నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలో మండల స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆధ్వర్యంలో కల్తీ మద్యం విక్రయాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనల మేరకు ఈ కార్యక్రమం చేపట్టి ప్రజల్లో మద్యం నాణ్యతపై జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాన్ని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా బ్రాందీ షాపుల వద్ద మద్యం కొనుగోలు చేసే వినియోగదారులకు అవగాహన కలిగించే కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల మేరకు ప్రజా ఆరోగ్య రక్షణకై నాణ్యమైన, శుద్ధమైన మద్యమే వినియోగించాలని పిలుపునిచ్చినట్లు పేర్కొన్నారు. ఆ ఉద్దేశంతో ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో సురక్ష యాప్ను అమలు చేస్తుందని ఆయన వివరించారు. ఈ యాప్ ద్వారా వినియోగదారులు తాము కొనుగోలు చేసే మద్యం అసలైనదా కాదా అనేది తనిఖీ చేసుకోవచ్చని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం కాలంలో కల్తీ మద్యం ఏరులై పారిందని, అనేక మంది తమ ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు గుర్తు చేసుకుంటూ ప్రజలు ఇకపై నాణ్యమైన మద్యమే వాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ ఎస్ఐ సయ్యద్ మస్తాన్ బాబు, మాజీ A M C chairman Pulikollu Rajeswararao, A M C chairman Punugoti Viswanatham, T D P పట్టణ అధ్యక్షుడు అవ్వారు సత్యనారాయణ, ఉపాధ్యక్షుడు శ్రీను, రూరల్ అధ్యక్షుడు పి చంద్రమౌళి రెడ్డి, డక్కిలి మండలం టీడీపీ అధ్యక్షుడు పి కోటేశ్వరరెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సభలో పాల్గొన్న నాయకులు ప్రజలకు హెచ్చరిస్తూ కల్తీ మద్యం విక్రేతలను గుర్తించి అధికారులకు సమాచారం అందించండి, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది అని పిలుపునిచ్చారు.
అటు కాదు, అటు కాదు, ఆడద్దాం. ఇప్పుడు ఈయన కస్టమరు, డైలీ కస్టమరు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జగ జగన్ ప్రభుత్వం అప్పుడు మందు షాపులు ఉన్నాయి గవర్నమెంట్, తెలుసు కదా. అప్పుడు క్వార్టర్ మందు ఎట్టునింది, ఇప్పుడు క్వార్టర్ మందు ఎట్టున్నది? నువ్వు తాగేదే
బాగుండదు సార్ ఎప్పుడైనా.
ఇప్పుడే బాగుందా? అప్పుడు రేట్లు ఎట్టున్నాయా?
అప్పుడు రేట్లు బాగానే ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయా? డెబ్బై రూపాయలు తగ్గించి ఇప్పుడు మందు ఇస్తా అంటే ఇదే బాగుంది. Very good. నీకు ఒకటి ఈ క్వార్టర్ ఇదే బయటికి రహస్యమేమిలే, మనం డబ్బులు ఇచ్చి కొంటాము. First tea quarter tea Q R scan open చేయమమ్మా. ఇప్పుడు ప్రభుత్వం కొత్త నిబంధన పెట్టింది. అంటే కొంతమంది మోసగాళ్ళు ప్రభుత్వాన్ని మోసం చేసి, ఇప్పుడే ప్రభుత్వాన్ని మోసం చేసి కస్టమర్లు మోసం చేసి నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. ఈ నకిలీ మద్యం కోసము మన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు, మన కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరిలో వచ్చే ప్రతి మందుని ఈడ కోర్టు ఈ కోడ్ స్కాన్ చేయాలి. దీంట్లో నుంచి తీస్తే ఇది ఒరిజినల్ మందు అయితే ఇది ఎక్కడ తయారైంది, దీని డేటు, దీని మ్యానుఫ్యాక్చరింగ్ డేటు మొత్తం సహా ఏ డిపోలో కొన్నారు, నువ్వు ఏ షాప్లో కొన్నావో డీటెయిల్స్ కూడా వస్తుంది. అది గొప్పతనం. అంటే నకిలీ మందుకు ఉండకూడదు, నకిలీ మందు అమ్మకూడదు, నకిలీ మందు కస్టమర్కి రాకూడదు. ప్రతి ఒక్కరు తాగినోడు హెల్తీగా ఉండాలా, అప్పుడు రోగా రోగాలు వచ్చి చనిపోకూడదు అనే కాన్సెప్ట్ తో ఇస్తా అన్నాడు. ఓకేనా?
రామస్వామి, రామస్వామి
పట్టుకోండి, పట్టుకో, పేపర్లు పట్టుకో. బాబు ఒక్క నిమిషం వస్తే ముందుకే షాప్ వాళ్ళు చెక్ చేసి ఇస్తారనమాట. ఎవరు ఇప్పుడు ప్రసాద్ స్వామి మాట్లాడు.
అంటేనే పెద్దాయన, నువ్వు గత ప్రభుత్వం నుంచి ముందుగా రెగ్యులర్ తాగి ఎన్ని సంవత్సరాలు తాగుతావు నువ్వు?
ఏదేది తాగేది తాగేది ముప్పై సంవత్సరాలు
ఎన్ని సంవత్సరాలుగా తాగుతున్నావు ముందా? లాస్ట్ ఐదు సంవత్సరాల ముందు తాగేవాడివా? అప్పుడు ముందు ఎట్లుండింది?
అదంతా పర్వాలేదు, బాగానే
ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగు రెండు వేల
ముందు ముందు ముందు
ఇప్పుడు బాగుండాలి.
పంతొమ్మిది.
నువ్వు ఇంత మునుపు జగన్ జగన్ ప్రభుత్వంలో ముందు తాగుతున్నావు కదా, అప్పుడు అన్ని రకాల బ్రాండ్లు ఉన్నాయి, బాగాలేదా?
ఇప్పుడు వచ్చి మన బాగాలేదు బాగాలేదు.
ఇప్పుడు ఎట్లున్నాయి?
ఇప్పుడు మన మా కురుగొండ్ల రామకృష్ణ ఎమ్మెల్యే గారు ఫస్ట్ క్లాస్ మందు పంపిస్తున్నారు.
Very good.
Chandrababu Naidu ప్రభుత్వంలో ముందు బాగుందా, గత ప్రభుత్వంలో ముందు బాగుందా?
తెలుగుదేశమే.
తెలుగుదేశం ప్రభుత్వం ముందు అన్ని రకాల ముందులు దొరుకుతున్నాయా? ఏ ముందు కాదంటే ఆ ముందు దొరుకుతుంది.
ఏ మందు కావాలని దొరకయ్యా, నాకు పేరు తెలియదు. ఈ మందుకి అయ్యా అలా
రేట్ రేటు రేటు అప్పుడు ఎక్కువ ఉందా, ఇప్పుడు ఎక్కువ ఉందా?
ఇప్పుడు కరెక్ట్గా అప్పుడు ఉండేది రేటు ఎక్కువ,
రేట్ ఎక్కువ అమ్ముతున్నారు అప్పుడా?
అప్పుడు రేట్ ఎక్కువ, క్వాలిటీ లేదు.
నూట ఎనభై రెండు వందలు
నూట ఎనభై రెండు వందలు అంట,
రేట్ రేట్ ఎక్కువ.
రెండు వందలు.
క్వాలిటీ లేదు.
ఓకే, గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ఏది కావాలంటే అది దొరుకుతుంది. నూట యాభై రెండు వందలు అనే రేటు మాత్రమే ఉండేటివి కానీ బ్రాండ్స్ అనేవి ఉండేటివి కాదు. ఈరోజు ప్రత్యక్షంగా కస్టమర్సే చెప్తూ ఉన్నారు, ఏ ముందు కావాల్సింటే ఆ ముందు దొరుకుతా ఉంది, గత ప్రభుత్వం కంటే కూడా మంచిగా ఉంది, క్వాలిటీ బాగుందని చెప్పేసి ప్రత్యక్షంగా కస్టమర్సే చెప్తూ ఉన్నారు.
ఇంకో కస్టమర్ రానాయన.
మీడియాలో వస్తారు
సార్ మైక్ సార్ వినపట్లేదు సార్, ఏం అర్థం కావట్లేదు సార్.
అని చెప్పి మన చంద్రబాబు చాలని మన ప్రభుత్వము ఏపీ ఎక్సైజ్ యాప్ని, సురక్ష యాప్ని రిలీజ్ చేయడం అయింది. కూడా ఉన్నాయి.
ఈ సురక్ష యాప్ గురించి చెప్పండి సార్, యాప్ గురించి చెప్పండి.
సురక్ష సురక్ష యాప్ సురక్ష యాప్ ప్రతి ఒక్కరు వినియోగదారులు ఆ క్యూఆర్ కోడ్ ద్వారా యాప్ని డౌన్లోడ్ చేసుకొని
కొంచెంసేపు గమ్ముగా ఉండే.
అరవద్దా?
నాణ్యమైన మద్యాన్ని అమ్మడానికి ఈ ప్రభుత్వము ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ని లాంచ్ చేసింది. ప్రజలు ఎవరైనా సరే తమకు తాగుతున్నటువంటి మద్యాన్ని నాణ్యమైనదా కాదా అని మీరు స్పష్టీకరణ చేసుకోవడానికి ఏపీ ఎక్సైజ్ యాప్ ద్వారా దాన్ని స్కాన్ చేసినట్టయితే బాడీలో ఉన్నటువంటి సీల్ నెంబరు ఆ యాప్లో కనిపించడం జరుగుతుంది. మన షాపులో కూడా వాళ్ళు నిర్ధారించుకున్న తర్వాతే అమ్మడం జరుగుతుంది. వాళ్ళు కూడా స్కాన్ ద్వారా ప్రతి ఒక్క బాటిల్ని అమ్ముతున్నారు. ఇప్పుడు అమ్ముతున్న మద్యం ద్వారా మీరు స్కాన్ చేసిన ఈ విధంగా యాప్ ఈ విధంగా మనం డిజైన్ చేయడం అయింది. దాంట్లో A P A P excise Suraksha app download చేసుకుని దాంట్లో మన బాటిల్ ప్రతిదీ స్కాన్ చేసుకున్న తర్వాత మనకి నిర్ధారించుకున్న తర్వాతే తాగమని చెప్పి మన గవర్నమెంట్ ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధగా నాణ్యతని మద్యాన్ని అందిస్తుంది.
లోగో మైక్ పడలేదు, నా వాయిస్ రీసౌండ్ వస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వెంకటగిరి పట్టణంలో గతంలో ఏదైతే మన వైసీపీ నాయకులు కల్తీ మద్యం మీద ఏదేదో అపోహలన్నీ కూడా కావాలని చెప్తున్న నేపథ్యంలో ఈరోజు వెంకటగిరిలో మన యొక్క ఎక్సైజ్ శాఖ వారి వారి యొక్క సహకారంతో కూడా ఈరోజు లైసెన్స్దారులందరూ ఇక్కడికి రావడం, అదేవిధంగా ఇక్కడ ఏ విధంగా దుకాణాల్లో ఇవి జరుగుతున్నాయి, ప్రజలకు ఏ విధంగా అవగాహన కల్పించాలి అనే కార్యక్రమంలో గతంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ కంపెనీలు పెట్టి, వాళ్ళ సొంత కంపెనీలు పెట్టి వాళ్ళు నిర్ణయించిన రేటు నిర్ణయించి ఇప్పుడు జరిగే ఇప్పుడు అమ్మేదానికంటే కూడా రేటు కంటే కూడా మూడు ఇంతలు రేటు ఎక్కువ పెట్టి ఆ రోజుల్లో అమ్మి, మరి ఈరోజు ఆ రోజుల్లో ఈ ఫ్యాక్టరీలు వాళ్ళవే, ధర నిర్ణయించేది ఆ ప్రభుత్వమే. మరి ఈ రోజు కంటే కూడా ఆ రోజు అంత రేటు అమ్ముతున్నారంటే ప్రభుత్వానికి ఆదాయం చేరిందా, లేదంటే క్విడ్ ప్రోకోలాగా వాళ్ళ కంపెనీల నుంచి వాళ్ళ నాయకులకి ముడుపులు అందాయా అనేసని ఈరోజు ప్రజలందరూ కూడా ప్రశ్నించే పరిస్థితికి వచ్చేశారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో గవర్నమెంట్ దుకాణాలు నడిపినటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా స్కాన్ చేసే పరిస్థితి లేదు.
అధిక ధరలే కాకుండా ఇప్పుడు కూడా వీళ్ళందరూ కూడా మద్యం కుంభకోణంలో నిందితులుగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చిత్తశుద్ధిగా మద్యం అమ్ముతూ ఉంటే ఈ యొక్క ప్రభుత్వం మీద బురద జల్లాలి అనే ఆలోచనతో దొంగే దొంగ దొంగ అని చెప్పి అరిచినట్టు ఈరోజు ప్రజల్లోకి కల్తీ మద్యం మీద ఏదేదో విష విషప్రయోగం చేసినట్టు విష మన విష విషం వెళ్ళగత్తు ఈ యొక్క ప్రజల్ని తప్పుదోవ పట్టించే పరిస్థితుల్లో ఈరోజు మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ప్రజల్లో అవగాహన తీసుకురావాలి, అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి, మనం స్కాన్ చేస్తున్నాం, ఫోన్ పే చేస్తున్నాం, అదేవిధంగా ధరలు తగ్గిస్తున్నాము, జే బ్రాండ్స్ అన్ని తీసేసి కంపెనీ బ్రాండ్స్ ఏవైతే ప్రజలకు హానికరం కాదో ఆ బ్రాండ్స్ అన్ని అమ్ముతున్నాం, కాబట్టి ప్రజల్లోకి వెళ్ళి అవగాహన తీసుకురండి అని చెప్పేసి నేపథ్యంలో ఈరోజు వెంకటగిరి పట్టణంలో ఈ ప్రోగ్రాం అనేది చేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి, అదేవిధంగా మన బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం మీద బ్రాందీ షాపుల వద్ద మందు గురించి ఒక యాప్ను ఓపెన్ చేసి ఆ యాప్ ద్వారా ప్రజలకు స్వచ్ఛమైన ఏదైతే డిస్టిలరీ తయారు చేసిందో ఆ డిస్టిలరీ మందే అమ్మే విధంగా ఈరోజు గవర్నమెంట్ ఒక యాప్ను తయారు చేసింది. ఇది ఈ యాప్ ఏ రాష్ట్రంలో లేదు. మన కోసం, మన ప్రజల కోసం, మన ప్రజల ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉండాలని, దొంగ మందు షాపుల్లోకి రాకూడదని, అదేవిధంగా కస్టమర్లు కొనకూడదని ఈ యాప్ను ఓపెన్ చేశారు. ఈ యాప్ పేరే ఇది చూడండి చూడండి A P excise, Andhra Pradesh excise Suraksha app. దీన్ని ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోవాలా. మనం స్టోర్ ప్లే పోయి ఈ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ అని కొడతానే మనకు ఓటీపీ వస్తుంది. దాని ద్వారా ప్రతి కస్టమర్ దీన్ని డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ షాపు దగ్గర, ఏ షాపు దగ్గరికి అయితే ఆ కస్టమర్ పోతాడో ఆ షాపు దగ్గరే దాన్ని క్యూఆర్ కోడ్, దాని బాటల్ మీద ఇది నిప్పు ఉంటుంది కదా మూత, ఆ మూత మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది ప్రతి బాటల్కి. దాన్ని ఈ స్కాన్ చేసి చూస్తే అది సోల్డ్ అంటే అమ్మొచ్చు, ఇది ఒరిజినల్ మందు అంటే ఏ కంపెనీ నుంచి వచ్చిన మందు ఆ కంపెనీ నుంచి డెలివరీ ఇచ్చింది, అది ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చింది, ఏ డిపో నుంచి వచ్చింది, ఏ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో అమ్ముతున్నారు, ఏ షాపు లైసెన్స్ నెంబర్ నుంచి అమ్ముతా ఉన్నారు, అంత లోతైన డీటెయిల్స్ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే నిన్న ఒక నెల రోజుల క్రితం జరిగిన ములకల చెరువులో జరిగిన నకిలీ మద్యం విషయానికి ఇంత జాగ్రత్త గవర్నమెంట్ తీసుకుంటా ఉంది.
జనార్దన్ రావు అనే అతను బెంగళూరులో లేబుల్ కొని, బెంగళూరులో స్పిరిట్ కొని ఆ నుంచి తెచ్చి దొంగతనంగా మందు తయారు చేసి చిత్తూరు జిల్లాలో ఇబ్రహీంపట్నంలో ఒక గోడౌన్ ఏర్పాటు చేసి మందు అమ్మించడం జరిగింది. దాని మూలాల్ని వెలికి తీస్తే, అది ఎవరు తయారు చేస్తున్నారు ఏందని వెలికి తీస్తే జనార్దన్ రావు అనే అతను బెంగళూరులో రెండు వేల ఇరవై ఒకటి నుంచి, ఇది సాక్ష్యాధారాలతో బయటపడిన విషయం ఇది, రెండు వేల ఇరవై ఒకటి నుంచి బెంగళూరులో స్పిరిట్ కొంత అన్నాడు, బెంగళూరులో లేబుల్ కొంత అన్నాడు. రెండు వేల ఇరవై ఒకటి అంటే ఏ గవర్నమెంటు? జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్, వైసీపీ పరిపాలన ఆ రోజు జరుగుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వాళ్ళు దాన్ని రెండు వేల ఇరవై నాలుగు దాకా దాన్ని నిర్వహించి షాపుల్లో దొంగతనంగా గవర్నమెంట్ షాపుల్లో అమ్మి సొమ్ము చేసుకుంటా ఉండింది ఎవరు? వైసీపీ నాయకులు. దాన్ని ఆపిచ్చారు గవర్నమెంట్ వస్తేనే. మళ్ళా మూడు నెలల క్రితము జోగి రమేష్ గారు, ఆయన మినిస్టర్, ఎక్స్ మినిస్టర్ వైసీపీకి, దొంగ దొంగ అంటే ఆయన ఏరే వాళ్ళు దొంగ దొంగ అని ఎత్తుక్కుంటాడు ఆయన. ఆయనే జనార్దన్ రావు గారు స్పష్టంగా చెప్పాడు, ఎవరైతే పట్టుబడ్డాడో అతనే స్వచ్ఛంగా చెప్పాడు. దాన్ని కూడా వైసీపీ నాయకులు ట్రోల్ చేశారు. ఏమని? గవర్నమెంట్ మీది జనార్దన్ రావును బెదిరించో దబాయించో జోగి రమేష్ పేరు చెప్పించారు అనేది ట్రోల్స్ చేశారు వైసీపీ నాయకులు. నాయన ట్రోల్స్ చేయటం కాదు అది. రెండు వేల ఇరవై ఒకటిలో నువ్వు స్పిరిట్ కొన్నప్పుడు, నువ్వు బెంగళూరులో స్టిక్కర్లు కొన్నప్పుడు ఏ నెంబర్లతో నువ్వు మాట్లాడావో ఆ రోజు కూడా జోగి రమేష్ గారు దాంట్లో ఇన్వాల్వ్ అయినట్టు సాక్ష్యాధారాలతో దొరికినాయి. అదేవిధంగా మా నాయకులు చెప్పినట్టు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా బ్రాందీ షాపులు గవర్నమెంట్ షాపులు నడిపించాయి. ఎవరికి పాపం డబ్బులు ఇస్తే తొంభై వేల కోట్లు లావాదేవీలు మనీతో చేశారు వాళ్ళు. ఆ రోజు క్యూఆర్ కోడ్లు లేవు, ఫోన్పే లేదు, కార్డు స్వైపింగ్ కూడా లేదు కనీసం. అంటే తొంభై వేల కోట్లు దోచుకున్నారు. అది ఏ విధంగా బయటపోయిందా, ఏ విధంగా ఎవరెవరి చేతులు మారే అనే విషయంతో గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతానే రాజశేఖర్ బాబుని ఐపీఎస్ అతని ద్వారా సిట్ బృందాన్ని తయారు చేసింది. దాంట్లో మన సుబ్బరాయుడు కూడా, మన ఎస్పీ గారు కూడా ఒక నెంబరు. ఆ సిట్ దర్యాప్తులో ఈ దొంగలంతా బయటపడి విజయసాయి రెడ్డే సాక్షాత్తు నెంబర్ టూగా ఉండే విజయసాయి రెడ్డే ఒప్పుకొని బయటకు వెళ్ళాడు. అదేవిధంగా ఎంపీలు అరెస్ట్ అయ్యారు, ఎమ్మెల్యేలు అరెస్ట్ అయినారు, వాళ్ళ అనుగుణం అరెస్ట్ అయింది, అంతా అరెస్ట్ అయింది. ఈరోజు చంద్రబాబు నాయుడు మీరు చేసిన పాపానికి ఈరోజు ప్రభుత్వం స్వచ్ఛందంగా మందు స్కానర్ పెట్టి అమ్మిస్తాను. అది ఈరోజు గవర్నమెంట్.
ఆ రోజు గవర్నమెంట్ షాపుల్లో ఉన్నప్పుడు బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి. ఈ మొన్న ఎంగడిలో చిన్న ర్యాలీ చేస్తారు, ఆ మహిళలకు ఆ రోజు కనపడలేదేమో. ఇంకో ఇంపార్టెంట్ విషయం జనాలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా గవర్నమెంట్ రికార్డులను పరిశీలిస్తే గవర్నమెంట్ హాస్పిటల్ అయితేనేమి, కార్పొరేట్ ఆసుపత్రులు అయితేనేమి మనం పరిశీలిస్తే లివర్కి సంబంధించిన వ్యాధులు ఇప్పుడు తొమ్మిది వందల మందికి వస్తే అప్పుడు రెండు వేల మందికి, అంటే పదహైదు వందల శాతం పెరిగాయి. గవర్నమెంట్ ఆసుపత్రుల్లో కిడ్నీ సంబంధించిన వ్యాధులు, మానసిక రోగులు ఆ పిచ్చి మందు తాగి ఎంతమంది ముప్పై ఐదు వేల మంది చనిపోయారు. రికార్డు ఉంది. ఈరోజు ముప్పై ఐదు వేల మంది చనిపోయారు, హాస్పిటల్ పాలయ్యి ఎంతమందో చికిత్స చేసుకుని ఈరోజు అంగవైకల్యంతో బాధపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పిచ్చి మందు దాకా ఆ విధంగా బాధపడుతున్నారు. ఈరోజు అనుకూలమైన రేట్లు, అనుకూలమైన ఇంటర్నేషనల్ బ్రాండ్స్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అంటే ఏ రాష్ట్రంలో పోయినా చిక్కే బ్రాండ్స్. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో బ్రాండ్స్ పేర్లు కూడా ఎవరికి తెలియదు. ప్రిస్టేజీ, ప్రెసిడెంట్ మెడల్, విచిత్రమైన పేర్లు. అంటే వాళ్ళ సొంత డిస్ట్రిక్ట్లో ఒక లేబుల్ ఒక ఆరు నెలల నుండి ఇంకా ఆరు నెలలు లేబుల్ దొరకదు. వాళ్ళు డిస్కౌంట్లు వచ్చేటివి అయితే వాళ్ళ సొంత వాళ్ళ జోబులు నింపుకున్నారు. అటువంటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం కాదు. టీడీపీ ప్రభుత్వం స్వచ్ఛమైన మందు ప్రజలకు అందించాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు బ్రాందీ షాపుల్ని ప్రైవేట్ పరం చేశాం. క్వాలిటీ మందు ప్రజలకు అందిస్తున్నాం. డిజిటల్ సిస్టంతో మనీ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పారదర్శకంగా పనిచేస్తూ ఉంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఎవరైనా సరే ఏడైనా సరే నకిలీ మందు దొరుకుతా ఉంది, సారాయి అమ్ముతా ఉన్నారంటే ఇమ్మీడియట్గా దాన్ని రైడ్ చేయొచ్చు. దాన్ని వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఇమీడియట్గా రైడ్ చేస్తా దాన్ని పట్టించుకో, దాన్ని కూడా శిక్ష అర్హులు కూడా శిక్షిస్తారు కూడా. అది గవర్నమెంట్ పాలసీ ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరూ నకిలీ మందు ఎవరి కాలంలో తయారైంది, నకిలీ మందు ఎవరు సృష్టించారనేది మాత్రం ఈరోజు ప్రజలకు అవగాహన కలగాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని నియోజకవర్గాల్లో ఈ బ్రాందీ షాపుల కాడ తెలుగుదేశం వర్సెస్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా తోడు పెట్టుకొని ఈరోజు స్వచ్ఛందంగా మేము ప్రజల్లోకి పోతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం నాయకులకి, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అట్టెందుకు వెళ్తారు? ఈ పక్క రా కొద్దిగా. వెనకరా వెనకరా వెనకరా. నువ్వు వెనకొచ్చి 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 నువ్వు కూడా వెనకొచ్చి తమ్ముడు వెనకొచ్చేయి.
స్వచ్ఛమైన మందు తాగండి. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి కస్టమరు స్వచ్ఛమైన లిక్కర్ని తీసుకోండి.